గుడ్ ఈవినింగ్, నేను మిస్ ఎస్, మీరు చూస్తున్నారు Antharnetra యూట్యూబ్ ఛానల్. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి మే 3వ తేదీ నుంచి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటింగ్ను నమోదు చేయనున్నట్టు కేంద్ర ఎన్నికల సంఘం తెలియజేయడం అనేది జరిగింది. బ్యాలెట్ ఓటింగ్ అంటే ఇక్కడ ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి ఉద్యోగులు ఈ పోస్టల్ బ్యాలెట్ను ఉపయోగించుకోవచ్చు. వారితో పాటుగా ఇక్కడ 85 సంవత్సరాలు దాటినటువంటి వయోవృద్ధులు మరియు వికలాంగులు వీరు ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటును వినియోగించుకోవచ్చు. ఉద్యోగుల సంగతి మనం పక్కన పెడితే ఇక్కడ వయోవృద్ధులు మరియు వికలాంగుల బ్యాలెట్ ఓటింగ్ గురించి తెలియజేసేది ఏంటి అంటే, ఇక్కడ మనకు 85 సంవత్సరాలు దాటినటువంటి వయోవృద్ధులు పోలింగ్ స్టేషన్కు వెళ్ళడానికి ఇబ్బంది పడతారు కాబట్టి వారు ఇంటి నుంచే ఈ బ్యాలెట్ పద్ధతిలో ఓటును ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా పోలింగ్ స్టేషన్కు వెళ్ళలేని వికలాంగులు ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ బ్యాలెట్ పద్ధతిలో ఓటును ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. దీనికోసము ఫారం 12Dని ఫిలప్ చేసి రిటర్నింగ్ అధికారికి పంపించవలసి ఉంటుంది. అయితే ఇక్కడ చాలామంది వికలాంగులు నాకు విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, సార్ ఫారం 12Dని ఏ విధంగా ఫిలప్ చేయాలి, ఎవరికి పంపించాలి, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో వలస వెళ్ళినటువంటి వికలాంగులకు ఈ బ్యాలెట్ పద్ధతిలో ఓటు వేసే అవకాశం ఉంటుందా అని వారు అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఫారం 12Dని ఫిలప్ చేయడానికి ఎలాంటి ఇబ్బంది అనేది లేదు. ఈ ఫారం 12D ఫారాన్ని స్థానికంగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లకు కేంద్ర ఎన్నికల సంఘం అందించడం అనేది జరిగింది. అదేవిధంగా వికలాంగుల వివరాలను కూడా వారికి అందించడం అనేది జరిగింది. ఎవరైతే ఈ బ్యాలెట్ ద్వారా ఓటును ఉపయోగించుకోదలుచుకుంటారో వారు అంగన్వాడీ టీచర్ దగ్గర నమోదు చేసుకున్నట్లయితే వారు మేము బ్యాలెట్ పద్ధతిలో ఓటు వేయదలుచుకున్నాము అని సిగ్నేచర్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ మాకు బ్యాలెట్ పద్ధతిలో ఓటు అవసరం లేదు అని కూడా వారు సిగ్నేచర్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా బ్యాలెట్ పద్ధతిలో ఓటు వేయదలిచిన వారు అంగన్వాడీ టీచర్ దగ్గర ఉన్నటువంటి ఫారం 12D పైన సంతకం చేసినట్లయితే వారు పూర్తి వివరాలను ఫిలప్ చేసి రిటర్నింగ్ అధికారికి పంపించడం అనేది జరుగుతుంది. ఎవరికి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇక వికలాంగులకు వస్తున్న డౌట్ ఏంటంటే, మాకు గ్రామంలో ఓటు ఉంది, మేము ఇతర ప్రాంతంలో ఉన్నాము, మేము ఉంటున్నటువంటి ప్రాంతం నుంచి పోస్టల్ బ్యాలెట్ను ఉపయోగించుకోవచ్చా అని వారికి డౌట్ ఉంటుంది. అయితే వీరికి రిటర్నింగ్ అధికారులు తెలియజేస్తున్నది ఏంటి అంటే, ఎక్కడ ఓటు నమోదై ఉంటే, మీ గ్రామంలో ఓటు నమోదై ఉంటే మీ గ్రామం పరిధిలోనే ఈ పోస్టల్ బ్యాలెట్ను నమోదు చేసుకోవలసి ఉంటుందని రిటర్నింగ్ అధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ దివ్యాంగులకు తెలియజేసేది ఏంటంటే, మీరు ఇతర ప్రాంతాల్లో ఉన్నట్టయితే మీరు మీ గ్రామానికి వచ్చి మీ అంగన్వాడీ టీచర్ను సంప్రదించి మీరు ఈ పోస్టల్ బ్యాలెట్ కోసము దరఖాస్తు చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.